Nellore నగరం టౌన్ హాల్ రీడింగ్ రూమ్ లో అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం నెల్లూరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పొదుపు మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కెనరా బ్యాంక్ బ్రాంచ్ మేనేజర్, మహిళా సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు టి శివకుమారి, షేక్ మస్తాన్బీ, ఐద్వా కందుకూరు పట్టణ కార్యదర్శి మున్వర్ సుల్తానాలు పాల్గొన్నారు. వ్యక్తిగత రుణాలు, మహిళల ఆర్థిక అభివృద్ధి తదితర విషయాలపై పొదుపు మహిళలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా షేక్ మస్తాన్బీ N3 news తో మాట్లాడారు. అధికారంలోకి వచ్చిన ప్రభుత్వాలు చేస్తున్న వాగ్దానాలు కేవలం మాటలకే పరిమితమవుతున్నాయని విమర్శించారు. పొదుపు మహిళలకు కూటమి ప్రభుత్వం అన్ని విధాలా అండగా నిలవాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో మహిళా సంఘం జిల్లా కమిటీ సభ్యులు షేక్ శంషాబాద్, ఎం ప్రమీల, ఐద్వా సీనియర్ నాయకురాలు అరిగెల రామమ్మ, షేక్ జాకీరా, షేక్ మొహమ్మద్, పొదుపు మహిళలు పాల్గొన్నారు.
అవి కూడా ఇప్పుడు కెనరా బ్యాంక్ తరఫున సార్ ఏదైనా షాప్లో పెట్టుకొని ఉపయోగించుకునే విధానికి అవకాశం ఉండాలి సార్. అందుకని ఈ ముద్రా లోన్లు, ఈ సబ్ ట్రాన్స్లేషన్ బాగుంటే వాళ్ళకి ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి వాళ్ళ అధికారికంగా ఉండే రాజకీయ వాళ్ళ
కూడా సాయం చేస్తున్నాం.
సుబ్బమ్మ గారికి చివరిగా మన జిల్లా అధ్యక్షురాలు శివకుమార్ గారు మాట్లాడితే మనం ఈ కార్యక్రమాన్ని ముగించుకుంటాం.
మహిళా సంఘం నాయకులకు, మన మేనేజర్ గారికి అనేక ప్రశ్నలు కూడా సార్ అడగడం అనేది జరిగింది. ఒక మనిషి దగ్గర 2000, 5000 నుంచి 25,000 వరకు కట్టుకుంటున్నారు వాళ్ళు. పోనీ అక్కడ ప్రింట్ తీయించుకుందామంటే కూడా ఇప్పుడు 2 సంవత్సరాలు వాళ్ళు కూడా కొంత అవసరమే కదా. వీళ్ళు పొదుపు అక్కడ ఉండబట్టి బ్యాంక్ అభివృద్ధి కూడా చెందద్దు కదా. సాదరంగా ఆహ్వానించి మీరు సమాధానం చెప్పేటప్పుడు నీట్గా చెప్తే వాళ్ళు కూడా పలానా బ్యాంక్ మంచి బ్యాంక్ అమ్మా, మేము పోయినా కూడా, కానీ ఆ బ్యాంక్ లోన్ ఏదో ఊరికే ఇచ్చినట్లు మీరు ఇన్సూరెన్స్ అని అంటే అది ఎంతవరకు?
ఈరోజు అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం నెల్లూరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పొదుపు మహిళల యొక్క ఆర్థిక స్వావలంబన కోసం ఈ సదస్సును నిర్వహించడం జరిగింది. ఈ సదస్సుకు కెనరా బ్యాంక్ మేనేజర్ గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. అయితే ఏదైతే 1990 నుండి ఈ పొదుపు గ్రూపులు మహిళలందరం కూడా నిర్వహించుకుంటున్నాము. 30 రూపాయల నెలకు పొదుపుతోటి ఈరోజు 200, 300 వరకు కూడా ఒక సభ్యురాలు పొదుపు బ్యాంకులలో జమ చేసుకుంటున్నాము. అయితే అదేవిధంగా జమ చేసుకున్నటువంటి అకౌంట్లలో ఈరోజు బ్యాంకులలో ఆ పొదుపు మహిళల అంతర్గత రుణాలకు ఆ యొక్క పొదుపు అమౌంట్ని ఉపయోగించుకునే విధంగా కాకుండా బ్యాంకులోనే 2 లక్షలు, 3 లక్షల రూపాయలు ఉంచాలనేది అంటున్నారు. దీనివల్ల ఏంటంటే పొదుపు మహిళలు వారి యొక్క కుటుంబాల్లో ఏదైనా శుభకార్యాలు, అశుభకార్యాలకు బయట అధిక వడ్డీలకు తీసుకునేటువంటి సందర్భాలు కలుగుతున్నాయి. అదేవిధంగా గ్రూప్ సభ్యుల మీద ఇన్సూరెన్స్ పాలసీ అయితే చేస్తున్నారు. కానీ ఎవరైనా సభ్యురాలు చనిపోతే మాత్రం ఆ ఇన్సూరెన్స్ పాలసీ క్లెయిమ్ కావడం లేదు. అదేవిధంగా ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వాలు వచ్చినా అధికారంలోకి వచ్చే ముందు మేము వడ్డీ రుణాలు మాఫీ చేస్తాం, సున్నా వడ్డీకే రుణాలు ఇస్తామంటున్నారు. కానీ లేదు, ఏ బ్యాంకులోనైనా రూపాయి నుంచి రూపాయి 15 పైసల వరకు కూడా పొదుపు మహిళల దగ్గర వడ్డీలు వసూలు చేస్తున్నారు. అదేవిధంగా పొదుపు మహిళలకు వ్యక్తిగత రుణాలు ఇవ్వాలని, సబ్సిడీ రుణాలు ఇవ్వాలని ఈరోజు ఈ మహిళా సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క అవగాహన సదస్సును నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మెప్మా అధికారులకు, పొదుపు అధికారులకు కూడా ఈ సమస్యలు వారి దృష్టికి తీసుకెళ్ళున్నాము. కాబట్టి పాలక వర్గం కూడా ఈ సమస్యలను గుర్తించి పరిష్కరించవలసిందిగా అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం జిల్లా కమిటీగా కోరుతున్నాం.
హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో Vidya Vihar school, Mypadu road, Navalakulatota, Nellore. IIT NEET foundation, good academics, good handwriting, cricket classes, basketball, volleyball, skating, archery, karate, yoga, hostel facility, good faculty. Himalayans Vidya Vihar school, day scholars and residential school. Admissions జరుగుచున్నవి. Play class to 10th class. Mypadu road, Navalakulatota, Nellore.